అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. Solo Boy pre-release ఈవెంట్కి వచ్చిన అతిథులందరికీ, అలానే ప్రేక్షకులకు, మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. Solo Boy cinema July 4th థియేటర్లో వస్తుంది. అందరూ తప్పకుండా చూడండి. వరల్డ్ వైడ్గా వస్తుంది. Solo Boy సినిమా మంచి కంటెంట్ ఉన్న సినిమా. అందరూ టీం వర్క్ చాలా మంచి వర్క్ చేశాం. ఈ Solo Boy సినిమా ఒక మిడిల్ క్లాస్ కుర్రోడు జీవితంలో జరిగే అనేక సంఘటనల సమూహారం Solo Boy మూవీ. అలానే ఈ సినిమాలో మంచి కాలేజీ ఎపిసోడ్స్ ఉంటుంది, బ్యూటిఫుల్ లవ్ స్టోరీ ఉంటుంది, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, యాక్షన్ ఉంటుంది, మంచి సాంగ్స్ ఉంటాయి, ఒక ఫ్యామిలీ డ్రామా ఉంటుంది, ఫాదర్ అండ్ సన్ రిలేషన్స్ ఉంటుంది. చాలా మంచి కంటెంట్తో వస్తున్న ఒక గుడ్ మూవీ. డెఫినెట్గా జూలై 4న థియేటర్లో రిలీజ్ అవుతుంది. గట్టిగా హిట్ కొడుతున్నా మామ Solo Boy మూవీతో. ఈ చిత్రంలో నటించిన నటీనటుల విషయానికి వచ్చేసరికి హీరో అంటే హీరో క్యారెక్టర్కి ఈ సినిమాలో మంచి ఎంటర్టైన్మెంట్ ఉంది, ఒక బ్యూటిఫుల్ లవ్ స్టోరీ ఉంది, ఒక బ్రేకప్ ఉంది, ఒక ఫ్యామిలీ ఎమోషన్ ఉంది, అలాగే ఒక మంచి సెంటిమెంటు ఉంది. ఒక హీరో ఎన్నో కష్టాలు పాలయ్యి ఏమి చేయలేని ఒక నిస్సహాయ స్థితి నుంచి జీరో నుంచి హీరోగా ఎలా ఎదిగాడు, ఇది యూత్కి, ఫ్యామిలీకి, అందరికీ ఇన్స్పిరేషన్గా ఉంటుంది. తప్పకుండా అందరూ Solo Boy సినిమా చూడండి. ఇంతకంటే ఎక్కువ స్టోరీని రివీల్ చేయను. అలానే ఈ సినిమాలో ఇద్దరు బ్యూటిఫుల్ హీరోయిన్స్. యాక్చువల్గా హీరోయిన్స్ అనగానే అందరూ ఏమనుకుంటారు, ఏదో రెండు సాంగ్స్ వస్తాయి వెళ్తాయి అని అనుకుంటారు. కానీ Solo Boy సినిమాలో అలా కాదు. సాంగ్స్తో పాటు వాళ్ళు యాక్టింగ్ పెర్ఫార్మెన్స్ చేయడానికి మంచి మంచి the best scenes ఉన్నాయి. వాళ్ళకి డెఫినెట్గా మంచి లైఫ్ ఉంటుంది. అలాగే మదర్గా చేసిన Anitha Chowdary గారి యాక్టింగ్ కొన్ని కొన్ని ఎపిసోడ్లో చూస్తుంటే అంటే కళ్ళంటే నీళ్లు తిరుగుతాయి, అంత బ్యూటిఫుల్గా బాగా చేశారు. అలాగే Posani Krishna Murali గారు ఆయన క్యారెక్టర్లో ఆయన అద్భుతంగా చేశాడు. ఆనంద చక్రపాణి గారు, Bhadram గారు, సూర్య గారు, ఆర్కే మామ, షఫీ గారు వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్లో ఒదిగిపోయి ఎక్సలెంట్గా యాక్టింగ్ చేశారు. ఆ క్యారెక్టర్స్కి జీవం పోశారు. Solo Boy సినిమాకి లైఫ్నిచ్చారు.
అలానే ఈ సినిమా టెక్నికల్ టీం వచ్చేసరికి డిఓపి ఎక్సలెంట్గా విజువల్ ఇచ్చారు. ఎడిటర్ Praveen Pudi గారు అద్భుతంగా editing చేశారు. Thank you, thank you so much sir. అలాగే ఈ సినిమాలో 5 బ్యూటిఫుల్ సాంగ్స్ ఉన్నాయి. ఈ సాంగ్స్ అన్నిటికీ Judah Sandhy గారు అద్భుతమైన ట్యూన్స్ ఇచ్చారు. ఆ అద్భుతమైన ట్యూన్స్కి 5 రైటర్స్ 5 అద్భుతమైన లిరిక్స్ ఇచ్చారు. వాళ్ళు పూర్ణాచారి గారు, కళ్యాణ్ చక్రవర్తి గారు, కాసర్ల శ్యామ్ గారు, ఇంకా గౌతమ్ భయ్య, చైతన్య కృష్ణ గారు. ఈ సాంగ్స్ అన్నీ కూడా ఒక్కొక్క సాంగ్ ఒక్కొక్క అద్భుతమైన వ్యక్తి పాడాడు. కాసర్ల శ్యామ్ గారు సోలో Solo Boy సాంగ్కి లిరిక్ రైటరు, దాన్ని అద్భుతంగా రాహుల్ సిప్లిగంజ్ గారు పాడారు. అలాగే రితేష్ జీ రావు గారు, హరిచరణ్ గారు, అలానే మన కాలభైరవ్ గారు చాలా చాలా బాగా పాడారు, ఎక్సలెంట్గా పాడారు. Hats off sir. అలాగే మన ఆటా సందీప్ మాస్టర్, అసలు ఇంతకుముందు గౌతమ్ భయ్యాకి డాన్స్ రాదు అది ఇది అని చాలామంది ట్రోల్ చేశారు. కానీ ఆటా సందీప్ మాస్టర్ దాన్ని మార్చాడు. గౌతమ్ భయ్యా the best dancer అని అందరూ అనుకునేలా మాస్టర్ కొరియోగ్రాఫ్ చేశాడు. భయ్యా డాన్స్ ఎరగ తీశాడు. ఒక్క డాన్సే కాదు భయ్యా, అంటే ఇది గౌతమ్ భయ్యా సెకండ్ ఫిల్మా అని మనకి డౌట్ వచ్చేంతవరకు అంత ఇదిగా ది బెస్ట్గా చేసావు భయ్యా. నీకు మంచి ఫ్యూచర్ ఉండిద్ది. ఈ Solo Boy సినిమా రిలీజ్ తర్వాత నీకు చాలా మంచి ఆఫర్స్ వస్తాయి. The best హీరోగా ఇండస్ట్రీలో మళ్ళీ రెండో విజయ్ దేవరకొండలాగా మీరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. డెఫినెట్గా వస్తారు. All the best. అలాగే మా ప్రొడ్యూసర్ గారు, అంటే ఈ సినిమాకి డైరెక్షన్ చేయడానికి అవకాశం ఇచ్చిన మా ప్రొడ్యూసర్ Seven Hills Satish గారు చాలా ప్యాషనేట్ ప్రొడ్యూసర్ అని అందరూ చెప్పారు. ప్యాషనేటే కాదు, హార్డ్ వర్కింగ్ ప్రొడ్యూసర్. షూటింగ్లో దగ్గరుండి ఎవరికి ఏం కావాలా అని అన్నీ చూసుకొని ది బెస్ట్గా అవుట్పుట్ వచ్చేటట్టు తను ట్రై చేస్తూ ఉంటాడు. ఆల్వేస్ ఏం జరుగుతుందని ఒక లుక్ వేస్తూ ఉంటాడు లొకేషన్లో ఉండి. అలాగే సార్ మాకు ఈ జిమ్మీ కావాలి, మాకు ఈ క్రేన్ కావాలి, మాకు ఈ లెన్స్ కావాలంటే ఏది కావాలంటే అది తెచ్చుకోండి, కానీ తెచ్చిన దాన్ని వేస్ట్ చేయొద్దు అంటే అంత పర్ఫెక్ట్గా ఓన్లీ వర్క్ గురించి ఆలోచిస్తూ ఉంటాడు అది. అలానే మా సతీష్ సార్ని పరిచయం చేసింది మా హీరో గారు ఫాదర్ మనోజ్ సారు. ఆయనకు కూడా ఈ సభాముఖంగా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. సార్ అక్కడ ఉండి చూస్తా ఉన్నారు. అలానే అంటే ఈ సినిమాని మళ్ళీ రీఫ్రెష్గా ఈరోజే నేను డిఏలో చూశాను. Judah Sandhy గారు అద్భుతమైన ఆర్ఆర్ ఇచ్చారు. ఈ ఆర్ఆర్తో సినిమాలో ఉన్న సీన్స్ అన్నీ ఎక్కడెక్కడికో చాలా బాగా ఎలివేట్ అయినాయి. The best RR ఇచ్చాడు. అలానే డిటిహెచ్ చేసిన రాహుల్ రాజన్ గారు, డిఎల్ఎన్ కోహ్లీ గారు అద్భుతమైన డిటిహెచ్ చేశారు. ఇది పెద్ద సినిమానా అంటే మేము ఒక లిమిట్ బడ్జెట్లో చేసిన సినిమానా అని మనకు డౌట్ వస్తూ ఉండిద్ది. ఇంతే కాదు, రేపు థియేటర్లో చూసిన ప్రతి ఒక్క ప్రేక్షకుడు కూడా నేను చాలా పెద్ద సినిమా చూస్తున్నాను, Solo Boy అనే సినిమాని, the best content ఉన్న సినిమాని చాలా గొప్పగా చెప్పుకుంటాడు. థియేటర్ నుంచి బయటకు వచ్చేసి తనతో పాటు ఒక 100 మంది చెప్తాడు, రే మంచి కంటెంట్ ఉన్న సినిమా Solo Boy, అందరు చూడండి అని తప్పకుండా చెప్తాడు. అలానే ఇప్పుడు దాకా అందరూ మన ట్రైలర్ చూశారు, సాంగ్ చూశారు, డైలాగ్స్ కూడా చూశారు. ఎలా ఉన్నాయండి? డెఫినెట్గా గట్టిగా హిట్ కొడుతున్నాం మామ. ఎందుకంటే ఆ కాన్ఫిడెన్స్ ఒక మంచి కంటెంట్తో వచ్చాము, ఆ మంచి కంటెంట్తోనే మంచి హిట్ కొడుతున్నామనే కాన్ఫిడెన్స్ మా టీం అందరిలో ఉంది. అలానే మా ప్రొడ్యూసర్కి ఈ సినిమాతో మంచి లాభాలు వచ్చి ఫ్యూచర్లో మైత్రి మూవీ మేకర్స్ లాగా, వెంకటేశ్వర క్రియేషన్స్ లాగా ఇంకా ది బెస్ట్గా ఎదగాలి, ఎన్నో మంచి సినిమాలు చేయాలి, ఎంతోమంది డైరెక్టర్స్ని, హీరోని, ఆర్టిస్టుల్ని అందరినీ ఇంట్రడ్యూస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన Solo Boy సినిమాకి పనిచేసిన ప్రతి టెక్నీషియన్కి, ఆర్టిస్ట్కి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలానే మా direction team, co director Kinor Kumar, Arif రండి, సురేష్, బసవరాజు రండి రండి, అందరు రండి రండి, ప్లీజ్ కమ్. వీళ్ళందరూ నా టీం అండి. సినిమా ప్రీ ప్రొడక్షన్ వర్క్ దగ్గర నుంచి పోస్ట్ ప్రొడక్షన్ వరకు, రిలీజ్ వరకు చాలా చాలా కష్టపడి నా వెన్నంటూ ఉండి ఏం కావాలి, ఎలా కావాలని అన్నీ చూసుకొని చాలా సపోర్ట్ చేస్తా ఉన్నారు. ఇప్పుడు మన సినిమా జూలై 4th release అవుతుంది. దీనికి కారణం, దీనికి సపోర్ట్ చేసింది మ్యాంగో మీడియా రామ్ గారు. ఆయన ద్వారానే యూవీ క్రియేషన్స్కి వెళ్ళి వి మూవీస్ ద్వారా మన సినిమా వరల్డ్ వైడ్గా రిలీజ్ అవుతుంది. అంటే రామ్ సారు మన సినిమా కంటెంట్ను చూసి ఈ కంటెంట్తో కనుక మనం మార్కెట్లోకి వెళ్తే డెఫినెట్గా హిట్ అవుతుందని చెప్పి చాలా మంచి సపోర్ట్ చేశారు. వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలానే ఈ ఈవెంట్ని ఇంత గ్రాండ్గా చేసిన యూవీ మీడియాకు కూడా నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మా ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్ నయీం గారికి, మా పిఆర్ఓ మధు గారికి, మా పిఆర్ఓ మధు గారు కూడా సార్ ఎప్పుడు ప్రెస్ మీట్ ఉందన్నా ఏం కావాలి ఎలా కావాలని క్షణాల్లో అరేంజ్ చేస్తూ ఉంటాడు. ఆయనకు కూడా ఈ సభాముఖంగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలానే డిజిటల్ ప్రమోటర్స్, మన డిజిటల్ ప్రమోటర్స్ మ్యాంగో మీడియా వాళ్ళకు కూడా పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. మీడియా మిత్రులందరికీ నేను ఫైనల్గా ఒకే విన్నపం చేస్తున్నాను, మన Solo Boy సినిమాని అందరూ చూడండి. మంచి కంటెంట్ ఉన్న సినిమా, మంచి దమ్మున్న సినిమా, తప్పకుండా చాలా పెద్ద హిట్ అయ్యే cinema. Thank you very much. Thank you
Thank you Naveen garu, thank you so much.
madam.
We wish all the very best. July 4th కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నాం చూడ్డానికి మాత్రం.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News18 Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.